Jagtial జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్లో గల పురాణిపేట్ పాఠశాలలో నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ప్రత్యేక చొరవతో ఓఎన్జీసీ ద్వారా సిఎస్ఆర్ కార్యక్రమం కింద ఐఐటి కాన్పూర్ వారిచే అభివృద్ధి చేయబడ్డ ఎడ్యుకేషనల్ డెస్కులతో కూడిన స్కూల్ బ్యాగులను పంపిణీ చేశారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, జగిత్యాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ బోగ శ్రావణి ప్రవీణ్. ఈ సందర్భంగా బోగ శ్రావణి మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ఓఎన్జీసీ ద్వారా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ ఉపయోగించి ఐఐటి కాన్పూర్ వారిచే అభివృద్ధి చేయబడ్డ ఎడ్యుకేషనల్ డెస్కులతో కూడిన స్కూల్ బ్యాగులను నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రైమరీ స్కూల్ విద్యార్థులకు బ్యాగ్ కమ్ స్టడీ టేబుల్ని ఎంపీ అరవింద్ ప్రత్యేక చొరవ తీసుకుని నిరుపేద విద్యార్థులకు అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
బాగుంది, మంచి స్టాండర్డ్ పిల్లలకు ఎట్లా చాలా మంది వాడుతున్నారు.
ఈ కార్యక్రమంలో జగిత్యాల పట్టణ అధ్యక్షుడు రంగుగోపాల్, పట్టణ ప్రధాన కార్యదర్శి ఆముదరాజు, పట్టణ యువమోర్చా అధ్యక్షుడు వినీత్ గౌడ్, పట్టణ మహిళా విభాగ అధ్యక్షురాలు మమత మరియు స్కూల్ ఉపాధ్యాయులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
Good morning.
అన్ని దానాల కంటే అన్నదానం గొప్పది. దానికంటే కూడా విద్యాదానం గొప్పది. అన్నం వనాల క్షణ తృప్తిని కలుగును.
కొన్ని క్షణాలు.
విద్యా వలము జీవితాంతం తృప్తిని కలుగును.
యూజువల్గా వాడుతున్నాం
1 to 400 అవుతుంది.
రాస్తుంటారు, వంగి చదువుతుంటారు కాబట్టి వెన్నుపూస మీద, మెడ దగ్గర ఉన్నటువంటి బోన్ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది. దానివల్ల మెడ నొప్పి, తలనొప్పి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. దాని ద్వారా పిల్లలు కొంత స్ట్రెయిన్ అయ్యి చదవడానికి కొంచెం విముఖత చూపే అవకాశం ఉంటుంది, రాయడానికి విముఖత చూపే అవకాశం ఉంటుంది. అట్లాంటి ఇబ్బందులు మా పిల్లలు పడకూడదు అనేటటువంటి ఒక గొప్ప దృక్పథంతో వారి బ్యాగ్స్ అందించడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజున జగిత్యాల నియోజకవర్గంలో మేము ప్రారంభించాము. జగిత్యాల టౌన్లో ఉన్నటువంటి 22వ వార్డు పురాణిపేట స్కూల్లో ప్రారంభించడం జరిగింది. మేము అదేవిధంగా ఈ పార్లమెంట్ సెగ్మెంట్ ఈ బ్యాగ్ డిస్ట్రిబ్యూషన్ ఇన్ఛార్జ్ గారైనటువంటి నవీన్ గారు, మరి ఇక్కడ కౌన్సిలర్ గారు పులిరామ శ్రీధర్ గారు, అదేవిధంగా మా టౌన్ అధ్యక్షులు రంగు గోపాల్ గారు మరియు వినీత్ గారు, మా బీజేపీ నాయకులు, మా మహిళా సోదరీమణులు మమత గారు, వీళ్ళందరూ కూడా ఉండడం జరిగింది. మరీ ముఖ్యంగా విషయం చెప్పగానే ప్రైమరీ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు గారు అనిల్ గారు, అదేవిధంగా చంద్రశేఖర్ గారు పెద్దలు, వీరందరూ కూడా సహకరించడం జరిగింది. మా టీచర్స్ అందరూ కూడా మరి రాగానే ఒక మంచి శ్లోకాలతోని మాకు స్వాగతం పలికారు. చాలా చక్కగా అనిపించింది. నిజంగా ఇవి పిల్లలందరికీ కూడా మీకు నేర్పిస్తున్నందుకు అనిల్ గారికి, మీ అధ్యాపక బృందానికి కూడా మా అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవి కదా మన పిల్లలు నేర్చుకోవాల్సింది, ఇవి కదా వాళ్ళకి తెలియాల్సింది. మరి అదేవిధంగా మరొక్కసారి ధర్మపురి అరవింద్ గారు ఒక మంచి ఉద్దేశంతో ఈ బ్యాగ్స్ అందరికీ కూడా అందించడం జరుగుతుంది. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మా పిల్లలు అదే విధంగా వారి పేరెంట్స్ పక్షాన అరవింద్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, మరి గల్లీలలో తిరుగుతలేరు అరవింద్ అన్న, గల్లీలలో తిరుగుతలేరు అని. కొన్నిసార్లు గల్లీలలో తిరగడం కాదు, ఢిల్లీలో ఉంటే ఇగో ఇలాంటి ఫండ్ తీసుకొచ్చి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలకి వాడొచ్చు. గల్లీలలో వారికి మేము రిప్రజెంట్ చేయడానికి మేము ఉన్నాం.